నేనైతే ఈ వీడియోని వరలక్ష్మి వ్రతం ముందే షూట్ చేశానండి. బై మిస్టేక్లో పోస్ట్ చేశాను అనుకున్నాను, మర్చిపోయాను, పోస్ట్ చేయలేదు. నేనైతే కుంకుమని ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం అంటే మనం చాలా కుంకుమ యూజ్ చేస్తాం కదా అమ్మవారికి, అందుకని చెప్పి నేను పసుపు ప్యాకెట్ ఉంటే ఇంట్లోనే ఈజీగా కుంకుమ అయితే తయారు చేసుకున్నాను. అది ఎలాగో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ ఒక ప్లేట్లో పసుపు వేసుకొని దాంట్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది వేసుకొని ఒక నిమ్మకాయనైతే బాగా పిండుకొని ఇట్లాగా ఒక 4-5 టైమ్స్ బాగా పిసుక్కుంటా కలపాలండి. బాగా పిసికి కలిపిన తర్వాత బాగా కలుస్తుంది. తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ పక్కన పెట్టేసేయండి. కొంచెం గాలి కారుద్ది, అలాగే కలర్ కూడా చేంజ్ అయిపోయిద్దండి. అస్సలు మీరు నమ్మరు, పసుపుతోనే ఈజీగా కుంకుమ అయితే తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో కలరు. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పటి నుంచి అయితే ఇంక పసుపు ప్యాకెట్ ఒక్కటి ఉంటే చాలు, కుంకుమ అయితే మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్. నేను తయారు చేసిన ఈ కుంకుమనంతా ఒక గ్లాస్ జార్లో అయితే వేసేసుకొని నేనైతే ఒక 3 మంత్స్ అయితే ఈజీగా యూజ్ చేసుకుంటాను. మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.